బిగ్ బ్రేకింగ్ న్యూస్. కెసిఆర్ కాన్వాయ్కి ప్రమాదం. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇవాళ మిర్యాలగూడ నుంచి బస్సు యాత్ర ప్రారంభిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే తెలంగాణ భవన్ నుంచి మిర్యాలగూడకు బయలుదేరారు చంద్రశేఖరరావు. మార్గ మధ్యలో ప్రజలను పలకరించుకుంటూ వెళ్లారు. అయితే వేములపల్లి వద్దకు చేరుకోగానే కాన్వాయ్ ఒకదానినొకటి ఢీకొన్నాయి. దీంతో 10 వాహనాలు ఒకదానినొకటి ఢీకొన్నాయి. స్వల్పంగా వాహనాలు ధ్వంసం అయ్యాయి. కెసిఆర్ కాన్వాయ్ వాహనాల్లో ఉన్న వారికి ముప్పు తప్పింది. మరికొద్ది సేపట్లో మిర్యాలగూడకు చేరుకుని రోడ్ షోలో పాల్గొననున్నారు మాజీ సీఎం కెసిఆర్. అక్కడి నుంచి బస్సు యాత్రలో సూర్యాపేట వరకు కొనసాగనుంది. ఇవాళ రాత్రి సూర్యాపేటలోనే బస చేయనున్నారు కె చంద్రశేఖరరావు. రైతులను ఉద్దేశించి, అదేవిధంగా జరగబోయే లోక్సభ ఎలక్షన్స్ గురించి ప్రసంగించనున్నారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. కాంగ్రెస్, bjp రెండూ ఒకటేనని, దేశంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలి అనంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని విజ్ఞప్తి చేయనున్నారు కె చంద్రశేఖరరావు. గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ఓ మూర్ఖుడికి అధికారాన్ని ఇచ్చారు. ఇప్పటికే చూస్తున్నాం, రైతు రుణమాఫీ గాలికొదిలేశారు. కరెంటు కోతలు, నీటి ఎద్దడి మొదలైపోయింది. లోక్సభ ఎలక్షన్స్లో అన్న ప్రజలు విజ్ఞతతో ఓటు వేయాలి, బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి. బీఆర్ఎస్ ఎప్పుడూ తెలంగాణ సంక్షేమమే కోరుకుంటుంది.